Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి మార్ష్మెలో ఫ్యాబ్రిక్లో కొన్ని కలర్స్ వచ్చేసినాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బోట్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ లాగా వస్తుంది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా వీవింగ్ వస్తుంది మనకి బార్డర్ అంతా వరకు కూడా. చూడండి, శారీ అంతా చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. మనకి ఈ శారీస్ ఏంటంటే బ్లాక్ లో చేస్తున్నామండి, ఆల్రెడీ లాస్ట్ వీక్ లో చేస్తున్నాం. దాంట్లో కలర్స్ వచ్చినాయి, చాలా మంది అడిగారు కలర్స్ కావాలని. ఇలా చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి దాని మీద బూటీ డిజైన్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీస్ కి హైలైట్ గా ఉంటుంది. ఇదంతా కౌ డిజైన్ వచ్చేస్తుంది కలంకారీ ప్యాటర్న్ లో. కౌ డిజైన్ చుట్టూ కూడా మళ్ళీ మనకి ఇదంతా అవుట్లైన్ ఇచ్చేసారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చండి, అసలు వెయిట్ లేదు శారీస్. హ్యాండ్ వాష్ చేసుకోండి శారీస్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, కౌ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో బ్లాక్ కూడా చాలా మంది అడిగారు, బ్లాక్ కూడా వచ్చేసినాయి. ఎవరికి ఎన్ని కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవైతే కలర్స్, మంచి పింక్, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only 750 free shipping. Pure marshmallow వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి, పర్పుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ అండ్ పళ్ళుకి మాత్రం హైలైట్గా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్తో ఇచ్చేసారు. ఇది వచ్చేసి కొంచెం ఒక్క కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చిందండి, చాక్లెట్ కలర్లో వచ్చేసింది. ఇది చూడండి, శారీ ఆల్ ఓవర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు and blouse. Sari all over ఈ విధంగా ఉంది. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, షైనింగ్ కూడా ఉన్నాయండి. క్లాత్ స్మూత్గా ఉంది అండ్ షైనింగ్ కూడా ఉన్నాయి. శారీస్ చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. ఇలా వచ్చేసింది. రామా బ్లూ కలర్ అండి, కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. డార్క్ ఉంది, బయట మనకి వీడియోలో కన్నా బయట బాగా కనిపిస్తుంది, డార్క్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కౌ డిజైన్లోనే వచ్చేసింది. కలర్స్ అన్ని డార్కే వచ్చినాయండి, లైట్ లేవు అసలు. బ్లాక్ చాలా మంది అడిగారు లాస్ట్ టైం అయితే, ఇప్పుడు వచ్చేసింది రీస్టాక్లో. ఎవరికి ఎన్ని కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వచ్చేసింది. ఇది బ్లౌజు కౌ డిజైన్తో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. ఇవన్నీ బల్క్లో వచ్చేసినాయండి. బ్లాక్ అయితే సపరేట్గా బల్క్లో వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది కొంచెం పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, కలర్లో వచ్చేసింది, పీకాక్ బ్లూలో వచ్చేసింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. డ్రెస్సెస్ వచ్చినాయండి, టాప్స్ వచ్చేసినాయి. Rayon silk sari, rayon silk cloth కానీ చాలా బాగుంది. కాటన్కి తక్కువ అయితే ఉండదండి. క్లాత్ అయితే అంత సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది. లాస్ట్ టైం మనం ఇందులో సన్ఫ్లవర్ డిజైన్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మనకి బటర్ఫ్లై డిజైన్ వచ్చేసింది. 45 లెంత్, 45 ఇంచెస్ వస్తుందండి మనకి ఇది లెంత్ వచ్చేసరికి. ఇది చూడండి, హ్యాండ్స్ కూడా మంచిగా నీట్గా ఇట్లా ఇచ్చేసారు, చిన్న బూటీ డిజైన్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇట్లా వి షేప్ లో ఇచ్చేసారు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ వచ్చేస్తుంది ఇలా. ఇప్పుడు నేను చూపించేది వచ్చి సైజు ఎల్ సైజ్ అండి. ఇది maximum L size, M size రెండు దగ్గర దగ్గర ఉంటుంది. మనకి బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా ఫ్రాక్ అంబ్రెల్లా టాప్స్ అండి. ఇవి వచ్చేసి ఫ్రాక్ టైప్ లో ఇట్లా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఇది ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 580 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 580 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ మనకి కలర్స్లో వచ్చేసిన బటర్ఫ్లై డిజైన్ కూడా నీట్గా ఉంది ఫినిషింగ్. ఇది ప్రింట్ కాదండి, మీకు చూపిస్తాను. థ్రెడ్ వర్క్ అండి, నీట్గా వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకి సైజెస్ ఎం సైజ్ అండి. ఇది ఎం సైజ్. మీరు ఇవి చూపించినప్పుడు మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టినప్పుడు సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఇది XL size, XL. Onion పింక్లో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇది డబుల్ ఎక్సెల్ అండి, డబుల్ ఎక్సెల్ వస్తుంది. ఇదిగోండి డబుల్ ఎక్సెల్. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎం సైజ్ ఓపెన్ చేస్తున్నాను ఒకటి. మంచి క్రీమీ కలర్ అండి ఇది. అబ్బా ఎంత బాగుందో అసలు ఈ కలర్ అయితే. క్రీమీ కలర్ వస్తుంది మనకి, ఆఫ్ వైట్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేస్తుంది. చూడండి బటర్ఫ్లైస్ బాగా కనిపిస్తున్నాయి దీని మీద. లైట్ కలర్ అవ్వడం వల్ల ఇలా వచ్చేసింది. ఎం సైజ్ అండి, ఇది వచ్చేసి ఎం సైజ్ వచ్చింది.
580 free shipping. Cost వచ్చేసి 580 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇవి వచ్చేసి మనకి హ్యాండ్స్ ఇంచెస్ వచ్చేసి మనకి 8 to 9 inches అట్లా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్ సైజ్, ఎల్ అండి ఇది, XL, double XL, ఈ 4 కలర్స్ 580 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ టాప్స్ వచ్చేసి 580 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఎల్ సైజు. ఇది మెరూన్ కలర్ అండి. 3 కలర్స్ చూపించాను ఇవాళ. చూడండి, బటర్ఫ్లై డిజైన్లోనే 3 కలర్స్ వచ్చింది. 580 free shipping, only 580 free shipping. M size only 580. XL 580, double XL 580 free shipping అండి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్ కానీ టాప్స్ కానీ ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.